హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ అభ్యర్థులందరూ కూడా ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ ఏదైనా ఉంది అంటే ఎండోమెంట్. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ హైకోర్టు, అలాగే FSO, FBO, next endowment, group 1 ఈ నోటిఫికేషన్లు మాత్రమే ఈ సంవత్సరం ఉంటాయి. అదేవిధంగా రిమైనింగ్ అన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో ఉంటాయి అని ఇంతకుముందు మనం చర్చించాం. సో దీనిలో భాగంగా అనుకున్నట్టుగానే హైకోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు వచ్చింది, అదేవిధంగా ఫారెస్ట్ వచ్చింది, నెక్స్ట్ ఎండోమెంట్. మరి ఆల్రెడీ సీఎం గారే 100 పోస్టులను వేగంగా భర్తీ చేయండి అని చెప్పడం జరిగింది. కనుక మరి దీనిపైన మనం పరిశీలిస్తే రీసెంట్లీగా ఏపీపీఎస్సి పరీక్షల్లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ పాత్ర ప్రకారం అన్ని పరీక్షలకి అవసరం లేదని చెప్పి ఒక జీవోను కూడా మనకి గవర్నమెంట్ నుంచి జారీ చేసి తీసుకొచ్చింది. అయితే ఈ ఎండోమెంట్కి ప్రిలిమినరీ పరీక్ష ఉంటుందా ఉండదా ఒకటి, రెండు దీని సిలబస్ ఏంటి, మూడు దీని ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి, నాలుగు ఈ ఎగ్జామ్ ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్, ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇంకో ఫ్లాష్ న్యూస్ ఏంటంటే చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ అనే పోస్టులకి ప్రభుత్వము అనుమతిస్తూ ఏపీపీఎస్సిని భర్తీ చేయమని సూచించింది. అది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని మనం చెప్పలేం. సో ప్రభుత్వం అనుమతి ఇచ్చింది కనుక అది కూడా అతి త్వరలో వస్తుంది. సుమారుగా 61 సిడిపిఓలు, మరి అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖ సంబంధించి అంగన్వాడీలో 290కి పైగా ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి మనకి ప్రభుత్వం ఏపీపీఎస్సికి సూచించింది కనుక సో మనకి ఏపీపీఎస్సి జనరల్ స్టడీస్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్లో ఉంటాయి కనుక CDPO general studies, DL, JL, polytechnical lecturers, remaining engineering departments దేనికైనా సరే జనరల్ స్టడీసే క్రియాశీలకమైన పాత్ర వహిస్తుంది, అది మీకు తెలుసు. సో దానికి కూడా లాంగ్ టర్మ్ కోర్సును మనం స్టార్ట్ చేస్తున్నాం. 5,000 రూపాయల ఫీజుతో కోర్సు లాంచ్ చేస్తున్నాం. ఆ కోర్సు తీసుకున్న వాళ్ళకి కూడా గ్రూప్ 2 ఎండోమెంట్, అదేవిధంగా రిమైనింగ్ నోటిఫికేషన్ అన్నిటికి కూడా వెసులుబాటు, అంటే దానికి కూడా ఏ ఫీజు లేకుండా మనం అవకాశం కల్పిస్తాం. ఓకే, ముందుగా ఎండోమెంట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మనం చూద్దాం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి మీరు గమనించండి, ఎండోమెంట్ నోటిఫికేషన్కి మనకి ఇంతకు ముందు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ 150 మార్కులతో ఉండేది, మెయిన్స్ ఎగ్జామినేషన్ 300 మార్కులతో ఉండేది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లోకి వచ్చేసరికి జనరల్ స్టడీస్ అనేది కేవలం 50 మార్కులతోనూ, అలాగే ఎండోమెంట్ పేపర్ 2 ఏదైతే మనకి మైథాలజీ ఉందో దీనికి 100 మార్కుల ప్రయారిటీగాను మనకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో. మెయిన్స్కి వచ్చేసరికి 150 మార్కులు అనేవి జనరల్ స్టడీస్, 150 మార్కులు ఈ యొక్క మెయిన్స్లో మైథాలజీకి సంబంధించి ఈ యొక్క ఏదైతే పురాణాలు, ఆ యొక్క రామాయణ మహాభారతాలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుందా లేదనేది చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే పోస్టులు 100 అయితే ఇంటూ 200, సో అంతకంటే ఎక్కువ. మరి 20,000 అప్లికేషన్ రాకుండా ఉంటాయండి? ఖచ్చితంగా ఎక్కువ, లక్షకు పైగా అప్లికేషన్స్ వస్తాయి. మరి ప్రభుత్వం యొక్క నియమం ప్రకారం అయితే ఖచ్చితంగా పెట్టాలి, కానీ ఏపీపీఎస్సి కూడా సొంత నిర్ణయం వెసులుబాటుని కల్పించింది కనుక నేరుగా మెయిన్స్ పెడుతుందా లేదా ప్రిలిమ్స్ మెయిన్స్ పెడుతుందా అది ఏపీపీఎస్సి ఇష్టము. ఓకే, సో మరీ ఎక్కువ అప్లికేషన్స్ వస్తే ఖచ్చితంగా ప్రిలిమ్స్ పెట్టే అవకాశాలు ఉన్నాయి, అది మాత్రం చూసుకోండి. నెక్స్ట్ మరి అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు సార్ మనకు ఉంటుంది? సో ఆగస్టులోనే ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మరింత జాప్యం చేయాలన్న ఆలోచన లేకపోయినా ఏదైనా చిన్న టెక్నికల్ లేదా లీగల్ ఇష్యూస్ని క్లియర్ చేసి ఇవ్వాలనుకుంటే సెప్టెంబర్, అంతకు మించి ఈ నోటిఫికేషన్ వెళ్ళదు. ఓకే సార్, నెక్స్ట్ మరి సిలబస్లో బాగా చూస్తే పేపర్ 1 సార్ అనాదిగా ఏపీపీఎస్సి ఇస్తున్న సిలబస్ ఇది, ఎప్పుడూ కూడా ఇదే సిలబస్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అల్టిమేట్ సిలబస్ అన్నమాట. జనరల్ స్టడీస్ ఓరియంటేషన్లో ఏపీపీఎస్సి నుంచి వస్తున్న కామన్ సిలబస్. మరి ఈ సిలబస్లో లేనిదంటూ ఉండదండి. ఏంటి sir? Events of national, international, regional issues అంటారు. ఈవెంట్స్ అంటే జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాలు, అంటే ముఖ్య అంశాలు అని అనమాట. సో జనరల్ స్టడీస్ ఓరియంటేషన్లో ఉంటుంది, అది జీకే అంటాం దాన్ని. అలాగే current events, so current affairs ఉంటుంది, ఇంటర్నేషనల్, నేషనల్, రీజనల్. మరి తరువాత జనరల్ సైన్స్, అది కూడా day to day life science అంటారు. అంటే జనరల్ సైన్స్ అంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీలు ఇవన్నీ చదివాల్సిన అవసరం లేదండి, లైఫ్ సైన్స్ మాత్రమే. సో అది ఏంటో ఎంతవరకు చదవాలో మనం క్లియర్గా చెప్తాం, గైడ్ చేద్దాం. నెక్స్ట్ అదేవిధంగా సోషియో ఎకనామిక్ అండ్ పాలసీస్, అలాగే history of modern India with ems of Andhra Pradesh. Okay, Andhra Pradesh యొక్క ఉద్యమాలను కలుపుతూ మోడర్న్ ఇండియాని మనకు చదవమని చెప్పాడు. తర్వాత ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్, అలాగే పబ్లిక్ పాలసీస్ రీఫార్మ్స్, అంటే భారత రాజ్యాంగం ఎలాగానో మొత్తంగా మనం చూడాలి. అలాగే ఈ గవర్నెన్స్ అని కూడా అందులో ఇవ్వడం జరిగింది. అది కూడా ఆంధ్రప్రదేశ్ని మనం కలుపుకుంటూ ఈ యొక్క ఏదైతే భారతదేశంలో గుడ్ గవర్నెన్స్, ఈ గవర్నెన్స్ ఉన్నాయో వాటిని చూడాలి. తర్వాత economy development since independence, economy మొత్తాన్ని కూడా స్వతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉందో దాని లిమిట్లో ఆ యొక్క ఎండోమెంట్ పరిధి వరకు మనం చదివితే సరిపోతుంది. నెక్స్ట్ జాగ్రఫీలో physical geography subcontinent in Andhra Pradesh, అంటే ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశానికి సంబంధించిన ఫిజికల్ అంటే భౌగోళిక పరమైంది. ఇక్కడ మనమేమో రవాణాలు, సమాచారాలు, పరిశ్రమలు, వ్యవసాయాలు ఏం చదవాల్సిన పని లేదు, అవన్నీ ఎకానమీలో చూసుకుంటే సరిపోతుంది. మన వాళ్ళు ఏంటంటే 15 15 యూనిట్లు ఇచ్చేస్తారు, ఎంత బుక్ అవుద్ది, మనం ఇవ్వకపోతే బాగోదని మనము ఇస్తున్నాం. కానీ ఫిజికల్ జాగ్రఫీ అనేది ప్రారంభంలో ఉండే 5 యూనిట్లు, అవి ఏంటో నేను క్లియర్గా మీకు చెప్తాను కూడా. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ అందరికీ తెలుసు, వర్నరబిలిటీ, డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణ చట్టం 2005 కానివ్వండి, దాని యొక్క సవరణ 2016 కానివ్వండి, సెందాయి ప్రణాళిక కానివ్వండి, ఆ యొక్క విపత్తులకు సంబంధించి అంతా కూడా చూడాల్సి వస్తుంది. అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఈరోజు అందరికీ తెలుసు, 2030 నాటికి ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన ఈ 17 ప్రధాన లక్ష్యాలని ఎన్విరాన్మెంట్ ఆస్పెక్ట్లో మనం చూసుకోవాలి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ యొక్క SDG గోల్స్ని చర్చించి దాని అంతా కూడా చూడాలి. అలాగే లాజికల్ రీజనింగ్, అలాగే ఎనలిటికల్ ఎబిలిటీ, డేటా ఇంటర్ప్రిటేషన్ అని చెప్పి మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ ఎబిలిటీ, అలాగే డేటా ఎనాలిసిస్ అని చెప్పి కొన్ని టాపిక్స్ ఇచ్చాడు. ఇది అర్థమెటిక్ మొత్తం అవసరం లేదండి, కొన్ని టాపిక్స్ మాత్రమే మనకి ఇచ్చాడు. డేటా ఎనాలిసిస్ కానివ్వండి, అలాగే మనకి ఇక్కడ ఏదైతే ఉన్నాయో ఈ డేటా ఎనాలిసిస్ అంటే మనకి సింపుల్గా చెప్పాలంటే డేటా ఎంటర్ప్రినేషన్ అంటాం. సో దత్తాంశ విశ్లేషణ, స్టాటిస్టికల్ అప్రోచ్లో భాగంగా చూస్తే సరిపోతుంది. ఫైనల్గా బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పాడు. సో బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరి ఇది సిలబస్లో ఉంచుతాడా తీస్తాడా అని పక్కన పెడితే 2022 సిలబస్లో ఇది ఇవ్వడం జరిగింది కనుక మరి ఈ యొక్క సిలబస్లో మార్పులు మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ యొక్క విభజన చట్టము ఇది సార్. మరి ఈ సిలబస్తో పాటుగా పేపర్ 2 ఏదైతే ఉందో సార్ చాలా ఇంపార్టెంట్. మరి మన ఇన్స్టిట్యూట్లో శ్రీనివాస్ వెలమల అద్భుతమైన ఫ్యాకల్టీ సార్. డిస్ట్రిక్ట్లో స్టేట్లో కూడా ఈ యొక్క మైథాలజీకి సంబంధించిన కార్యక్రమాలకి అన్నిటికీ కలెక్టర్ ప్రోగ్రాంలు, మినిస్టర్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అతనే చేస్తారు. అద్భుతమైన ఫ్యాకల్టీ. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఇంతవరకు కూడా మనం పేపర్ 1 దృష్ట్యా వెళ్ళాం. పేపర్ 2 దృష్ట్యా ఎండోమెంట్ స్పెసిఫిక్గా రేపటి నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. డిస్క్రిప్షన్లో మనం లింక్ కూడా పెట్టాం. 3000 రూపాయల కోర్సు పెట్టామండి. అలాగే పేపర్ 2 స్పెషల్ 1500 రూపాయలు పెట్టాం. అయితే ఒక్క విషయం, ఎందుకంటే ఎప్పటి నుంచే మీరు సీరియస్గా చదువుతారు కనుక సార్ మాకు పోస్టులు ఒకవేళ తక్కువ ఉంటే మేము ఇబ్బంది పడతాం కదంటే గ్రూప్ 2 లాంగ్ టర్మ్ తీసుకుంటే ఇది ఎలాగా ఫ్రీగా ఇస్తున్నాం. గ్రూప్ 2 అంటేనే అందరికీ అనుకూలంగా పోస్టులు ఉంటాయి స్టేట్ క్యాడర్ కనుక మీరు ఆ కోర్స్ తీసుకుంటే ఇది ఎలాగైనా ఫ్రీగా ఇస్తాం. సో ఒక్కసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా ఎండోమెంట్ పేపర్ 2 ఏ కావాలంటే ఆ కోర్సు ఉంటుంది, ఎండోమెంటే కావాలంటే ఆ కోర్సు ఉంటుంది, గ్రూప్ 2 లాంగ్ టర్మ్ కావాలంటే ఆ కోర్సు ఉంటుంది. మరి ఈ యొక్క ఏదైతే సిలబస్ ఉందో దీన్ని మన శ్రీనివాస గారి యొక్క వీడియోలను కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఏమీ లేదు సార్, మనందరికీ తెలిసిందే, మన మైథాలజీలో ఈ యొక్క త్రేతాయుగంలో జరిగిన రామాయణం కానివ్వండి, ద్వాపర యుగంలో జరిగిన మహాభారతం కానివ్వండి, మరి అదేవిధంగా కృష్ణ భగవానుడికి సంబంధించి ఉపదేశం భాగవతం కానివ్వండి, అలాగే హిందూ పురాణాలు కానివ్వండి, దేవాలయ ఆగమాలు కానివ్వండి, మన దేశంలో జరుపుకునే హిందూ పండుగలు కానివ్వండి, వైదిక సంస్కృతి, ఆర్య సంస్కృతి ఏ విధంగా వచ్చింది, వేదాలేంటి, ఉపవేదాలేంటి, ఉపనిషత్తులేంటి, హిస్టారికల్ ఆస్పెక్ట్లో మన ధర్మాలు అనేవి ఏ విధంగా ఉండేవి, సో హిస్టరీలో ఇవన్నీ కూడా బాగా మనం నేర్చుకుని ఉండుంటాం. అలాగే హైందవ మత ధర్మ చరిత్రలో వివిధ తత్వాలు, సో ఎన్నో రకాల తత్వాలు, ద్వైతం, అద్వైతం, అలాగే విధంగా శుద్ధాద్వైతం, విశిష్టాద్వైతం, మధ్యాచార్య యొక్క ద్వైతాద్వైతం, నింబార్కుడి యొక్క విశిష్టద్వైతం, అలాగే మతాల్లో వీరశైవం, ఓకే, అదేవిధంగా నాయనార్లు, ఆళ్వార్లు, ఇలా మధ్యయుగ కాలంలో ఎన్నో రకాలైన మతపరమైన భక్తి ఉద్యమం జరిగింది. అది కూడా ఇక్కడ మనం చూడాలి. తర్వాత 9, 10, 11, 12 ఇవన్నీ కూడా ఎటువంటి సబ్జెక్ట్ సార్ అంటే ఈ యొక్క ఎండోమెంట్ ఆఫీసర్గా నువ్వు వెళ్ళిన తర్వాత అక్కడకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినవి ఇవ్వడం జరిగింది. ఏంటి సార్ ఆ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఓకే, హిందూ సమాజంలో కుటుంబ వ్యవస్థ, దత్తత, వంశపార వారసత్వం, సో అది కూడా అడ్మినిస్ట్రేషన్లో చూడాలి. అలాగే దేవాలయాలు, ధార్మిక సంస్థలకు ఆదాయ వనరులు. సో 1987లో ఈ ఎండోమెంట్కి సంబంధించిన యాక్ట్ వచ్చింది. ఆ యాక్ట్కి సంబంధించి ఈ నిధులు కేటాయింపులు ఇవన్నీ చూడాలి. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ యొక్క విధులు, అసలు నువ్వు అక్కడ జాయిన్ అయిన తర్వాత నీ ఈఓ యొక్క పనులే ఉంటాయి, సెక్షన్ 29 ఆఫ్ 30 అని చెప్పడం జరిగింది 1986-7 యాక్ట్లో. అలాగే భూ రికార్డులకు సంబంధించి మౌలికమైన పరిజ్ఞానం, అప్పుల్లో ఏనాం భూములు కానివ్వండి, అగ్రహార భూములు కానివ్వండి, ఎన్నో రకాల భూములు ఉండేవి. ఆ భూములు దేవాలయ పరిధిలో ఉండేటప్పుడు ఎవరికి కూడా రిజిస్ట్రేషన్ జరగవు. సో దానికి సంబంధించి భూ రికార్డులకు సంబంధించి దేవాలయ భూ రికార్డులకు సంబంధించిన చట్టం, అలాగే భూ పట్టాదారు పాస్బుక్ చట్టం. మరి రీసెంట్గా ఏదో ఒక సినిమా మంచు మనది వచ్చింది, అది కూడా దేవాలయానికి సంబంధించిన ఆస్తిని మంత్రి కాజేయాలని చూస్తాడు. సో ఆ దేవాలయ భూములు చాలా వరకు వివాదాస్పదంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఈ 10, 11, 12 మెయిన్గా అవి. అలాగే హిందూ సమాజంలో కుటుంబ వ్యవస్థ, దత్తత, వంశపారపర్యం, వారసత్వం. సార్ సింపుల్గా చెప్తాను, గుర్తుంచుకోండి. దృష్టి పెట్టి కమిట్మెంట్తో చదివితే జనరల్ స్టడీస్ ఎలాగా మీరు అద్భుతంగా చేయగలరు. కనుక వెలమల శ్రీనివాస్ గారిని మీరు ఉపయోగించుకుంటే మీకు 100కు 100% ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇలాంటి అవకాశాన్ని మర్చిపోకండి. వెంటనే గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది కనుక మీరు కోరుకునే గ్రూప్ 2లో కూడా మీరు అద్భుతంగా ఒక సబ్ రిజిస్ట్రారో, అదేవిధంగా డీటీనో, ఏసీటీఓనో, మున్సిపల్ కమిషనరో మీరు సాధించవచ్చు. సో ముందడుగు ఇప్పుడు వేయండి, ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రారంభిస్తేనే మీకు జనరల్ స్టడీస్ కూడా క్లియర్గా అవుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ తర్వాతే గ్రూప్ 2 ఉంటుంది కనుక అప్పటికి మీరు జనరల్ స్టడీస్ పైన, ఈరోజు ఎకానమీ ఉందండి, మనం ఎంత కాదన్నా సరే గ్రూప్ 2లో 75 మార్కులు ఉండొచ్చు, ఓకే, ఇక్కడ 10 మార్కులు ఉండొచ్చు, కానీ అంతే చదువుతాం కదా, పాలిటీ అంతే చదువుతాం కదా, కాన్సెప్ట్స్ అన్నీ కూడా బాగా చదువుతాం కదా, ఏపీ హిస్టరీతో పాటు ఇండియన్ హిస్టరీని కూడా మనం చదువుతాం కదా, ఈ సబ్జెక్ట్ అలా టచ్లో ఉంటుంది. రెండవది, ఉద్యోగం నెససరీ అనుకునే వాళ్ళు ఖచ్చితంగా రేపు ఎల్లుండు అవతల్లాడు నోటిఫికేషన్ రాని చూద్దాం చేద్దాం అనే మాటలు వద్దు. సో మీరు కోర్సు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే ఓన్గానే చదవండి. కానీ కోర్సు తీసుకుంటే ఉపయోగం ఏంటి సార్ అంటే, సో జనరల్ స్టడీస్ ఓషన్, అలాగే ఈ సబ్జెక్ట్ కంప్లీటెడ్గా కూడా ఒక రకంగా చెప్పాలంటే తప్పకుండా వినాల్సిన సబ్జెక్ట్. సో రెండవది ఏంటంటే డైలీ మీకు ఒక షెడ్యూల్గా ఉంటుందండి, డైలీ టెస్టులు రాయొచ్చు, కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ ఉంటుంది. నువ్వు వద్దన్న రోజు నీకు ఎగ్జామ్కి ఆటోమేటిక్గా హాజరవుతావు, నీకు అందరి మధ్య ఎగ్జామ్స్లో నీ ర్యాంక్ తెలుస్తుంది, వెనుకబడితే ముందుకు రావడానికి ప్రయత్నిస్తావు. ఈ విధంగా మనం ముందుకు వెళ్ళొచ్చు. సో ఈ విధంగా మనకి డిస్క్రిప్షన్లో యాప్లో లింక్ పెట్టాను, ఖచ్చితంగా జాయిన్ అయ్యి అందరూ కూడా మంచిగా చదువుతారని ఆశిస్తూ మీ RS Reddy sir. Thank you.